అన్నదాత జై రైతు, రైతు గుర్తుకే, రైతు గుర్తుకే.
అంటే నేను రూపాయి తీసుకోకుండా పని చేసి అడిగితే, నేను రూపాయి తీసుకోకుండా నీ దగ్గర వచ్చి పని అడిగితే నువ్వు పని చేసిస్తావు.
అవును.
నువ్వు డబ్బు ఇచ్చినప్పుడు నాకేంటి పని చేసిస్తావు నువ్వు?
కరెక్ట్ గా.
నా సొమ్ము నాకు రావాలా అంటావు.
కరెక్ట్ గా.
మళ్ళా ఎంత చెప్పినా వేస్ట్ అయింది.
ఎప్పుడైతే నోటు తీసుకోకుండా మనం ఓటేస్తామో
అప్పుడు శాసించకుంటుండే. అప్పుడు గోపాల్ రెడ్డి వాళ్ళు, వాళ్ళు ఊరుకుంటా వాళ్ళు చేసిస్తుండ్రు పనులు.
అవును.
ఇప్పుడు ఆ MLA చేసిస్తానప్పా?
ఫ్రీగా ఎవరు చేయలేరు.
అన్న, ఒకటి
వాళ్ళు ఇచ్చిన దుడుచుకున్నారు. అదే మనం చెప్తాను, నేను కూడా ఇదే చెప్తాను, నేను వేరే రకంగా ఏం చెప్పలేదు కదా.
ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మందికి శంకరెడ్డి పేరు తెలిసింటది. బల్లేపల్లి శంకరెడ్డి, శంకరెడ్డి కొడుకులే మేము. ఆయన 40 ఏళ్ళు సర్వీస్ చేసినాడు. ఇంతమంది ఉన్నారు ఇక్కడ పెద్దోళ్ళు. ఎంతో ఆయన సేవ చేయని పల్లె లేదు. యాక్చువల్లీ ప్రతి పల్లె నుంచి ఎవరో ఎంతో మంది ఆయన దగ్గర పనులకు వచ్చినారు. ఏ రోజైనా ఒక్క రూపాయి ఎక్స్పెక్ట్ చేశాడు ఎవరితో నుంచి చెప్పాడు.
యాపొద్దు కమిషన్ పోలేదు.
యాపొద్దు ఒక్క రోజు తీసుకున్నాడు ఎవరిదన్నా?
శంకర్ రెడ్డి ఆయన యాపొద్దు కమిషన్ తీసుకొని పనులు చేయలే, ప్రజాసేవ చేసుకుంటూ వచ్చినారు. మీరు ఇప్పుడు అదే గోపాల్ రెడ్డి, శంకర్ రెడ్డి గారు కలిసి ఒక ఆఫీస్లో కూర్చుంటుంటారు, మీకు తెలుసు. గోపాల్ రెడ్డి గారు ఎప్పుడు శాసనసభ, అనంతపూర్, హైదరాబాద్ అని తిరుగుతుంటే ఈయన ఆఫీస్లో కూర్చొని వచ్చిపోయే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసిందే శంకర్ రెడ్డి గారు. ఇప్పుడు ఆ శంకర్ రెడ్డి గారు కొడుకు వచ్చినారని ఇప్పుడు 20 మంది ఇటు చేరినారు. ప్రతాప్ రెడ్డి వచ్చినాడని కాదు, శంకర్ రెడ్డి గారు కొడుకు వచ్చారని ఇప్పుడు 20 మంది ఇటు చేరినారు. కూర్చో ఇంతసేపు అయినా మాట్లాడుతున్నారు, లేకపోతే ఎవరో పోపన్ను అంటుండ్రు. కరెక్టా? ఇప్పుడు మీరు చెప్పినట్లే ఎప్పుడు డబ్బులు తీసుకోకుండా ఎప్పుడు జనం ఓటేస్తారో అప్పుడు అప్పుడు నిజాయితీగా పని జరుగుతుంది.
నిజాయితీగా పని జరుగుతుంది.
ఈసారి నేను కూడా పదే పదే చెప్పేది ఒకటే. ఇప్పుడు ర్యాలీ జరిగింది. 24వ తారీఖు టీడీపీ వాళ్ళు ర్యాలీ చేశారు, 25 వైఎస్ఆర్ ర్యాలీ చేశారు. అర్ధం భాగము టీడీపీకి వచ్చిన వాళ్ళు మళ్ళీ వైఎస్ఆర్ మీటింగ్ కూడా వచ్చింది, ర్యాలీకి కూడా వచ్చింది. అదే ఊరు బయట కండువాలు పడేసి ఊర్లోకి వచ్చింది. ఊరు బయట కండువాలు, నేను యా ఊరికి పోయినా ఆడాడ కండువాలు పడి ఉన్నాయి. కొన్ని వైఎస్ఆర్ కండువాలు ఉన్నాయి, కొన్ని టీడీపీ కండువాలు ఉన్నాయి. అంటే ఉద్దేశం ఏమి? ఉద్దేశం అంటే దీని లెక్క ఏమి తెలుస్తుంది అంటే, వాళ్ళు ఎవరు, వాళ్ళు ఏమంటే ర్యాలీకి వచ్చిన వాళ్ళు చూసి ఇది మా బలం అనుకుంటున్నారు. వాళ్ళు దానికి పోలే, దీనికి పోయిండారు.
సరే, కాదు, పర్లేదు, తీసుకోండి, ఓకే, డబ్బులు తీసుకోండి.
అది అందరికీ తెలుసు. అన్నదాత జై రైతు, అన్నదాత జై రైతు, జై రైతు, రైతు గుర్తుకే, రైతు గుర్తుకే, జై రైతు, అన్నదాత, అన్నదాత, జై రైతు, రైతు గుర్తుకే, రైతు గుర్తుకే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.